INQUILABTV prime time news కి స్వాగతం. సరైన అవగాహన, ఆర్ధిక స్థోమత, పట్టించుకునేవారు లేని ముస్లింల భూములే టార్గెట్ గా రెచ్చిపోయి కొంతమంది ఆక్రమణదారులు దౌర్జన్యాలు చేస్తూ అక్రమంగా ఆక్రమణలు చేస్తున్నారని, తెలంగాణలో ముస్లింల భూములు ఆక్రమించుకోవడానికి ఎవరు ప్రయత్నించినా ముస్లింలు తిరగబడాల్సిన సమయం ఆసన్నమైందని తెలంగాణ ముస్లిం సంఘాల జేఏసీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అహ్మద్ ఖాన్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా ముస్లింల భూములు ఆక్రమణకు గురైతే తనకు తెలియజేస్తే తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి ముస్లింల భూములను కాపాడతానన్నారు అహ్మద్ ఖాన్. మహబూబాబాద్ లో నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో నాలా కన్వర్షన్ తీసుకుని తన సొంత భూమి సర్వే నంబర్ నాలుగు వందల నలభై ఎనిమిదిలో ప్లాటింగ్ చేసి అమ్ముకున్న భూ కబ్జాదారులపై త్వరలో పోలీస్ స్టేషన్లో భూ కబ్జా కేసులు పెడుతున్నానని, అక్రమంగా తన భూమిని ప్లాట్లుగా చేసి అమ్మిన వారు ఎంత శక్తివంతులైనా వదిలేది లేదని ఆయన హెచ్చరించారు.
మహబూబాబాద్ పట్టణంలోని ఈదుల పూసపల్లి గ్రామ శివారులోని ఈ పట్టా భూమి సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఎనిమిది దాదాపు యాభై మూడేళ్ల క్రితం మా నాన్నగారు కొన్న స్థలం అది. పదకొండు ఎకరాల చిల్లర స్థలంలో తొమ్మిది ఎకరాల చిల్లర అమ్ముకుంటే మాకు ఇంకా రెండు ఎకరాల స్థలం ఉన్నది, మిగులు స్థలం ఉన్నది. ఈ మధ్య ఈ మూడు నాలుగేళ్ల క్రితం మా స్థలంలో నాలుగు వందల నలభై ఏడు అనే సర్వే నెంబర్ తోటి నాలా కన్వర్షన్ చేయించుకొని పక్క నెంబర్ అయిన నాలుగు వందల నలభై ఎనిమిదిలో ప్లాటింగ్ చేసి కొంతమంది మానుకోటలోని కిలాడీలు ప్లాట్లు అమ్ముకోవడం జరిగింది. గత వారం మా భూమి ఎంత ఉందో అని రెవెన్యూ సర్వేను పెట్టుకొని సర్వే చేయించుకోవడం జరిగింది. వాళ్ళు చేసిన ప్లాటింగ్లో దాదాపు డెబ్బై డెబ్బై ఐదు శాతం మా భూమిని వాళ్ళు ప్లాటింగ్ చేసి అమ్ముకున్నారు. నాలా కన్వర్షన్ ఏమో నాలుగు వందల నలభై ఏడు మీద, ప్లాట్లు అమ్మింది మాత్రం నాలుగు వందల నలభై ఎనిమిది మీద. పక్క జాగా ఖాళీ ఉందనుకొని వాళ్ళ వ్యవసాయ భూమిని వ్యవసాయ భూమిగాని ఉంచుకొని పక్కనున్న మా భూమిలో ప్లాటింగ్ చేసి అమ్ముకోవడం జరిగింది. చాలా రోజులుగా వాళ్ళు చెప్తున్నా ఇది మా జాగే మా జాగే అని చెప్పడం వల్ల మేము రెవెన్యూ డిపార్ట్మెంట్లో అప్లై చేసుకొని గత వారం సర్వే చేయించుకున్నాం. ఆ ప్లాటింగ్ జాగా మొత్తం మాకే వచ్చింది. ఆ నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్లో ఎవరైతే ప్లాట్లు కొన్నారో తక్షణమే వాళ్ళు ఎవరైతే అమ్మారో మీకు వాళ్ళ దగ్గర పోండి, వాళ్లకు నాలుగు వందల నలభై ఏడు స్థలం ఇంకా అలాగే ఉంది, ఆ జాగాలో ప్లాటింగ్ చేసుకొని ప్లాట్లు తీసుకోండి. ఎందుకంటే ఈ మధ్య నాలుగు వందల నలభై ఏడు కూడా వాళ్ళు అమ్మకానికి పెట్టారు. ఒకవేళ అది అమ్ముకుంటే మీకు ప్లాట్లు దొరకడం కష్టం.
ఇలాంటి మోసాలు మహబూబాబాద్లో నిత్యం జరుగుతూనే ఉంటాయి. మహబూబాబాద్లో ఒక ప్లాటు కొన్నామంటే వంద రకాలుగా ఆలోచించి కొనాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మహబూబాబాద్లో ప్లాటింగ్లో దాదాపు ముప్పై నలభై శాతం ప్లాట్లు ఇలాంటి అవకతవకలు, పక్కవాడి స్థలం ఆక్రమించుకోవడము, చెరువు స్థలం కబ్జా చేసుకోవడము, గ్రీన్ ల్యాండ్ చేసుకోవడము, అటవీ భూమి చేసుకోవడమే ఉన్నది. ఈ విషయమై ప్లాట్లు అమ్మిన వాళ్లకు వాళ్ళ ముందే సర్వే చేయించిన మీరు హద్దులు ఏ విధంగా పెడతారో మిమ్మల్ని చూసుకుంటాం, మీ అంతు చూస్తామని మమ్మల్ని రోజు బెదిరిస్తున్నారు. ఈ విషయమై మహబూబాబాద్లోని టౌన్ సిఐ గారిని, అలాగే జిల్లా ఎస్పీ గారిని వాళ్ళను కూడా మేము వినతి పత్రం ఇస్తాం, వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తాం. ఇలాంటి పేదవాళ్ల భూములు ఆక్రమించుకొని కోట్లు కోట్లు సంపాదించి ఆ పైసలతోటే అధికారులకు కొంత డబ్బులు ఇవ్వడం, కొంతమంది రాజకీయ నాయకులకు కొంత డబ్బులు ఇవ్వడం, మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం. మహబూబాబాద్లో ఇలాంటి భూ కబ్జాదారులకు కొన్ని పార్టీల నుండి కొంతమంది నాయకులు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్లకు వాళ్ళే జాగాలు ఆక్రమించుకుంటారు, వాళ్ళే అమ్ముకుంటారు, వాళ్ళే పెద్ద మనుషులుగా చెల్లమని మళ్ళా పంచాయతీలు చేసి ఎవరైతే జాగాలు ఉన్నాయో, ఎవరైతే జాగాలు కొన్నారో వాళ్ళకు ముప్పై శాతం ఇరవై శాతం ఇచ్చి మిగతా డబ్బులు తీసుకోవడం. ఈ విషయమై మహబూబాబాద్ టౌన్ సిఐ గారు, మహబూబాబాద్ జిల్లా ఎస్పీ గారు దృష్టి సాధించి ఇలాంటి భూ కబ్జాదారులకు బట్టలు ఇప్పి కొట్టాలి. ఇంకొక విషయం ఏంటంటే నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్ల నాలా కన్వర్షన్ తీసుకొని దానికి ఇంకా వ్యవసాయం చేసుకుంటేనే నాలుగు వందల నలభైల ప్లాటు చేసి అమ్మి మళ్ళీ వచ్చే సంవత్సరం దీన్ని కూడా మళ్ళీ పాత పేపర్లతోటి మళ్ళీ దీన్ని కూడా ప్లాటు చేసి మళ్ళీ అమ్ముకుంటుంది వాళ్ళు. నాలుగు వందల నలభై ఎనిమిదిలో మేము వస్తే వీళ్ళు సేఫ్ అవుతారు, ప్లాట్లు కొన్న వాళ్ళు ఇబ్బందులు పడతారు. రూపాయి రూపాయి కూడబెట్టుకొని చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మహబూబాబాద్లో వచ్చి ప్లాట్లు కొంటే వాళ్ళకు ఈ రకమైన ఇబ్బంది. వాళ్ళు రేపు వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న పేపర్లు ఏమో నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్, జాగా ఏమో నాలుగు వందల నలభై ఎనిమిదో సర్వే నెంబర్లో ఉన్నది. మేము వచ్చి అడ్డుకుంటే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి, వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మా పరిస్థితి ఏం కావాలి. ఈ విషయమై మహబూబాబాద్లోని వివిధ రాజకీయ పార్టీ నాయకులను కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ఇలాంటి వాళ్లను దగ్గర రానిచ్చి వాళ్ళకి మీరు సహాయం చేస్తే ప్రజలు మీరు చులకనవుతారు. మహబూబాబాద్లోని వివిధ డిపార్ట్మెంట్లు ఉన్న అధికారులు కూడా ఇలాంటి భూ కబ్జాదారులకు ఎలాంటి సహాయం చేయకూడదు. వీళ్ళ ప్రలోభాలకు, వీళ్ళు తీసుకొచ్చే రాజకీయ ఒత్తిళ్లకు మీరు తలొగ్గితే మీ ఉద్యోగాలకే ఇసురొస్తుంది అని చెప్తున్నాం. ఈ ప్లాట్లు రిజిస్టర్ చేసిన మా ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసి అమ్మిన వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగి. ఆ ఉద్యోగిపై కూడా ఉన్నతాధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నాం. ఈ ప్లాట్లు అమ్ముకున్న మిగతా వాళ్ళు కూడా మహబూబాబాద్లో ఇప్పటికే కొన్ని చోట్ల గ్రీన్ ల్యాండ్లు అమ్ముకోవడం, చెరువు భూములు ఆక్రమించుకోవడం ఇలాంటి పని చేస్తున్నాను. మా భూమిని భూ కబ్జా చేసిన ఒక వ్యక్తి బఫర్ జోన్లో, నిజాం చెరువు దగ్గర ఉన్న బఫర్ జోన్లో ఒక పెద్ద నిర్మాణం చేస్తున్నాడు. ఆ విషయం కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని ఫిర్యాదు చేసి అతని నిర్మాణాన్ని తొలగించేదాకా మేము ఊరుకోమని చెప్తున్నాం. డెబ్బై సంవత్సరాల నుంచి మా తాత మా నాన్న కాలం కాడ నుంచి మేము మహబూబాబాద్లో ఉంటున్నాం. నలుగురం అన్నదానం మేము. మాకే ఈ పరిస్థితి వస్తే భర్త చనిపోయిన వితంతువుల జాగలు, మగ సంతానం లేని వాళ్ళు జాగలు, ఆ జాగల పరిస్థితి ఏంది? వాళ్ళ ఆ జాగలను ఎవరు కాపాడుకోవాలి? ఆడవాళ్ళను భయపెట్టడం, వాళ్ళ మీద కేసులు తిరిగి పెట్టడం, జాగ వాళ్ళ జాగాలో వస్తే వాళ్ళు కేసు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, వాళ్ళ మీద కోర్టుల కేసు పెట్టడం, తప్పుడు సాక్ష్యాలు సృష్టించడం వీళ్ళు చేసే పని ఇది. ఇప్పటికైనా మహబూబాబాద్లోని రాజకీయ నాయకులు కానివ్వండి, వివిధ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు కానివ్వండి, వీళ్ళను గుర్తించి వీళ్ళకి ఎలాంటి సాయం చేయకూడదని మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణలోని ముస్లిం సోదరులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం మేము. మన ముస్లిం జాగాలు ఎవరు కబ్జా చేసుకున్నా వాని అంతు చూడండి, తిరిగి దాడులు చేయండి, పోలీసుల కేసు పెట్టండి, తిరిగి దాడులు చేయండి. మన ముస్లిం జాగాలంటే ప్రతి ఒక్కడికి చులకనైపోయింది. మన ముస్లిం భూములను ఎవరు కాపాడాడు? ప్రతి ఒక్క వ్యక్తి ముస్లిం భూముల మీద కన్నేసి ముస్లిం భూములను దోచుకోవడం, ముస్లింలను ఇబ్బంది పెట్టడం, వాళ్ళని కేసుల పాలు చేయడం, ఇది నిత్యకృత్యం అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. మన ముస్లిం జాగాలకు మనమే ఎన్నుకోవాలి, మనమే తిరగబడాలి, వీలైతే వాళ్ళ మీద దాడులు చేయాలి, పోలీసుల కేసు పెట్టాలి మనమే. నా బొందులో ప్రాణం ఉన్నంత కాలం తెలంగాణలో ఎక్కడ ముస్లిం జాగాను ఆక్రమించుకున్నా నాకు తెలిస్తే వాళ్లకు నేను సాయం చేస్తాను. నేను ఈ విషయంలో అధికారులు, ముఖ్యంగా పోలీసు వాళ్ళు వీళ్ళ మీద కేసులు పెట్టాలి. రెండు మూడు రోజుల తర్వాత మేము కూడా టౌన్ సిఐ గారిని అలాగే జిల్లా ఎస్పీ గారిని కలుస్తాం. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగి రిజిస్ట్రేషన్లు చేసిండో అక్రమంగా అతని మీద కేసు పెడతాం. మిగతా వాళ్ళు కూడా వాళ్ళ మీద కేసు పెడతాం మేము. వాళ్లకు ఎలాంటి సాయం ఎవరు చేయకూడదని మా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్ అది, దాన్ని నాలా కన్వర్షన్ చేసుకొని ఇది మా భూమి, ఇది నాలుగు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్. దీంట్లో ప్లాటింగ్లు చూడండి, దీంట్లో రోడ్లు తీసి ఈ ప్లాటింగ్ చేసి ఇదంతా చేసుకున్నారు. వీళ్ళు చేసుకున్న ప్లాటింగ్లలో ఎనభై శాతం నాలుగు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్లోనే ప్లాటింగ్స్ ఉన్నాయి. వాళ్ళ సర్వే నెంబర్ చూడండి, వాళ్ళ భూమి చూడండి, అది వాళ్ళ భూమి. వాళ్ళ భూమి ఏమో నాలా కన్వర్షన్ తీసుకుని వ్యవసాయం చేసుకుంటున్నారు. మా బీడు భూమిలో మాత్రం ప్లాటింగ్ చేశాం మీరు. వీళ్ళు ఈ ప్లాట్ కొన్న ఎవరైనా సరే పోలీసుల కంప్లైంట్ చేయండి, వాళ్ళ మీద కేసులు పెట్టండి, చీటింగ్ కేసులు, అప్పుడే మీ భూములు మీకు దక్కుతాయి. నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్ నాలా కన్వర్షన్ తీసుకొని నలభై ఎనిమిదిలో ప్లాట్లు చేసుకున్న ఘనులే నాలుగు వందల నలభై తొమ్మిది సర్వే నెంబర్లో కూడా జాగా తీసుకొని మళ్ళీ నాలుగు వందల నలభై ఎనిమిది జాగాలో కూడా మళ్ళీ మళ్ళీ లోపలికి ప్రవేశించారు. నాలుగు వందల నలభై ఏడు నాలుగు వందల నలభై తొమ్మిది మధ్యలో నాలుగు వందల నలభై ఎనిమిది మా సర్వే నెంబర్ ఉంటుంది. అటు ఒక ఎకరం, ఇటు ఒక ఎకరం, ఈ రెండు ఎకరాలు ఆక్రమించుకొని మమ్మల్ని నానా ఇబ్బంది పెట్టుకొని దాదాపు మా నాన్న మీద నలభై సంవత్సరాల నుంచి మా నాన్నను నానా రకాలుగా ఇబ్బందులు పెట్టుకుంటూ మా నాన్న మీద భౌతిక దాడులు చేస్తూ ఇప్పటికి కూడా అదే దౌర్జన్యం, వాళ్ళ వారసులు కూడా ఇదే దౌర్జన్యం. ఈ భూములు అమ్ముకున్న వాళ్ళలో ఇద్దరు ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెడతాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.